స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రముఖ తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ నటుడు డేనియల్ బాలాజీ హఠాత్తుగా చెన్నైలో చనిపోయారు. తనదైన స్టైల్లో మంచి డిక్షన్ ఉన్న విలక్షణ నటుడు డేనియల్ బాలాజీ. తన డైలాగులకు తానే డబ్బింగ్ చెప్పుకోవడం ఆయన స్టైల్. ఏ భాషనైనా సరే నెల రోజుల్లో నేర్చుకోవడం డానియల్ విశిష్టత. తెలుగులో మొదట సాంబా చిత్రం ద్వారా పరిచయమయ్యారు. కానీ ఆ సినిమా ద్వారా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత ఘర్షణ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. చిరుత సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. బ్యాంకాక్ లో హీరోయిన్ మిడిల్ ఫింగర్ చూపించినప్పుడు సరికొత్తగా కనిపించిన డానియల్ తన నటనతో అందరి చేత వావ్ అనిపించుకున్నాడు. లేటెస్ట్ గా టక్ జగదీష్ లోనూ మంచి రోల్ చేశారు ఆయన. అయితే తెలుగు, తమిళ భాషల్లో మంచి నటుడిగా డానియల్ కు పేరుంది. అయితే నలభై ఎనిమిదేళ్ల డానియల్ హఠాత్తుగా మరణించారు. డానియల్ తన ఛాతిలో నొప్పి తీవ్రంగా ఉందని పక్కనే ఉన్న స్నేహితులకు చెప్పాడు. దీంతో వాళ్ళు అతని దగ్గరలో ఉన్న ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అయితే అప్పటికే ఆలస్యమైంది. అంటే గోల్డెన్ అవర్ మిస్ అయింది. గుండెపోటు వచ్చిందని గుర్తించిన డాక్టర్లు చికిత్స చేస్తుండగానే ప్రాణాలు కోల్పోయారు డానియల్ బాలాజీ. తమతో పాటు హాయిగా మాట్లాడుతూ నవ్వుతూ తిరిగిన బాలాజీ కళ్ల ముందే చనిపోవడంతో కన్నీరు మున్నీరయ్యారు స్నేహితులు. ఫ్రెండ్షిప్ కు ప్రాణమిచ్చే వ్యక్తి డానియల్. అలాంటి డానియల్ స్నేహితుల చేతిలోనే ప్రాణాలు కోల్పోయారు. డానియల్ బాలాజీ సినిమా కెరీర్ చాలా విచిత్రంగా మొదలైంది. ఎందుకంటే మొదట ఆయన దర్శకుడు కావాలనుకున్నారు. కన్నడ ప్రముఖ డైరెక్టర్ సిద్ధలింగయ్య స్వయాన మేనమామ. మరో తమిళ నటుడైన మురళి చాలా దగ్గరి బంధువు. అలాగే గద్దలకొండ గణేష్ ద్వారా మనకు పరిచయమైన హీరో అథర్వ స్వయానా మేనల్లుడు. బాలాజీ తండ్రి కన్నడకు చెందిన వ్యక్తి, తల్లి తమిళ కుటుంబానికి చెందిన వారు కావడంతో రెండు భాషలపై ఆయనకు పట్టుంది. డిగ్రీ పూర్తయిన తర్వాత తారామణి ఫిలిం ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ కోర్సును పూర్తి చేశారు. ఆ తర్వాత రెండు మూడు కథలు రాసుకుని దర్శకుడు కావాలని ఎంత ప్రయత్నాలు చేసినా కూడా సఫలీకృతం మాత్రం కాలేదు. దీంతో ఎలాగైనా తన బ్రతుకును ముందుకు సాగించాలనుకున్నారు. తనకున్న మాటకారితనంతో మెల్లిగా పరిచయాలు పెంచుకుని ప్రొడక్షన్ మేనేజర్గా ఆయన కెరీర్ మొదలుపెట్టారు. పైగా కమల్ హాసన్ నటించి, నిర్మించి, దర్శకత్వం వహించిన మధుర నాయకన్ సినిమాకు ఆయన ప్రొడక్షన్ మేనేజర్. అప్పుడే కమల్ నటన చూసి ఎలాగైనా సరే యాక్టర్ కావాలనుకున్నారు ఆయన. కమల్ హాసన్ రేంజ్ పర్ఫార్మెన్స్ చూపించాలనుకున్నారు. దీంతో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తూనే నటనలో అవకాశాల కోసం ప్రయత్నం చేశారు. అప్పుడే నటి రాధిక మంచి సీరియల్స్ తీస్తోంది. ఆ సమయంలో తెలిసిన వారి ద్వారా చిట్టీలో అవకాశం దక్కింది. అందులో ఈ బాలాజీ పాత్ర పేరే డానియల్. ఆ రోల్లో నెగిటివ్ షేడ్స్ లో ఉన్న పాత్రలో ఎరగదీసేశాడు డానియల్ బాలాజీ. దీంతో అప్పటి నుంచి ఆయనంతా కూడా డానియల్ బాలాజీ అని పిలవడం మొదలుపెట్టారు. ఆ ఒక్క సీరియల్తో తమిళనాడు సినిమా ఇండస్ట్రీకి చాలా మందికి పరిచయం అయ్యారు ఆయన. వాలి సినిమాలో మంచి రోల్ చేశారు, కానీ గుర్తుపట్టేంతగా పేరు రాలేదు. అయితే రాఘవన్ సినిమాలో విలన్గా చేసి వావ్ అనిపించుకున్నారు. అలాగే అంతకుముందే సెల్వరాఘవన్ తీసిన కాదల కొండన్లో అయితే అదరగొట్టేశారు. ఆ తర్వాత పొల్లాదవన్, చిరుత ఇలా తెలుగు, తమిళ, కన్నడ సినిమాల్లో నటించారు. ఏదైనా సరే భాష వచ్చే వరకు నేర్చుకుని తన పాత్రకు ప్రాణం పోస్తారాయన.
ఇక తమిళ్లో కంటే కూడా మలయాళంలో చేసినవి కొద్ది సినిమాలైనా కూడా సూపర్ హిట్ మూవీస్ తో తన యాక్టింగ్ స్కిల్స్ తో అదరగొట్టారు. బ్లాక్, భగవాన్ సినిమాల్లో మమ్ముట్టి, మోహన్ లాల్కు ధీటుగా విలన్ గా నటించి ఇతనెవరూ భలే నటిస్తున్నాడని వారి చేతే శభాష్ అనిపించుకున్నారు. ఇంకా చెప్పాలంటే తమను డామినేట్ చేస్తున్నాడని కూడా వారితోనే అనిపించేలా నటించారు. డాడీ కూల్ సినిమాలో సైతం గుర్తుండిపోయే పాత్ర చేశారు. చాలా వైవిధ్యం ఉన్న పాత్రలకు ప్రాణం పోసే బాలాజీ కెరీర్ హాయిగా సాగుతోంది. అయితే పెళ్లికి బాలాజీ వ్యతిరేకం. గతంలో ఒక అమ్మాయి ప్రేమలో పడ్డారని సదరు యువత మోసం చేయడంతో పెళ్లికి దూరంగా ఉన్నారట డానియల్ బాలాజీ. ఇక తన జీవితంలో మరో మహిళకు ఛాన్సే లేదు, అమ్మ నాన్న అక్క మాత్రమే నా జీవితం అనుకున్నారు ఆయన. అందుకే డానియల్ బాలాజీ పెళ్లి చేసుకోలేదు. ఇక డానియల్కు స్నేహితులు ఎక్కువ, ఫ్రెండ్షిప్ కోసం ప్రాణం ఇస్తారు. చాలా పద్ధతిగా జీవితాన్ని గడుపుతారు ఆయన. ఏ స్నేహితుడైనా సహాయం అని వస్తే అస్సలు తిరిగి వెనక్కి పంపించరు. మన తెలుగు హీరో సందీప్ కిషన్ ఎదుగుతున్న సమయంలో ఎంతో అండగా ఉన్నారట డానియల్ బాలాజీ. తమిళ్లో ప్రయత్నాలు చేస్తున్నప్పుడు డానియల్ బాలాజీ తన పలుకుబడి ఉపయోగించి సందీప్ కిషన్ ని ఎన్నో ఆడిషన్లకు పంపించారట డానియల్. నీ అందమైన మనసును నిన్ను ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటానని సందీప్ కిషన్ ట్వీట్ కూడా చేశారు. ఇక డానియల్ బాలాజీ ఆఖరి కోరిక తీరకుండానే చనిపోయారు. ఈ విషయాన్ని ఆయనే ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. ఓ కథ కోసం స్క్రిప్ట్ కూడా రెడీ చేసుకున్నారు. దాన్ని డైరెక్షన్ చేద్దామనుకున్నారు. ఒక ముఖ్య పాత్రలో తానే స్వయంగా నటించాలనుకున్నారు. అన్ని కుదిరితే తమిళంలో పాటు కన్నడ భాషలో కూడా సినిమా తెద్దామనుకున్నారు. దానికి నిర్మాత కూడా రెడీ అయిపోయారు. స్వయానా అతని స్నేహితుడు ఎంఆర్ గణేష్ దానికి నిర్మాత. కానీ ఎందుకో అది కార్యరూపం దాల్చలేదు. డైరెక్టర్ అవ్వాలన్న తన కోరిక తీరలేదని ఆయనే స్వయంగా చెప్పుకొచ్చారు. ఇక చనిపోయాక కూడా డానియల్ బాలాజీ ఉన్నత మనసును చాటుకున్నారు. ఆయన చనిపోయిన వెంటనే రెండు కళ్ళు ఆపరేషన్ చేసి భద్రపరిచారు. డాక్టర్లు ఇద్దరు అంధులకు ఆ కళ్ళు అమరుస్తున్నారు. మరణానికి ముందే డానియల్ బాలాజీ తన కళ్ళను దానం చేయాలని నిర్ణయించుకున్నారు. దీనికోసం ఐ రిజిస్టర్లో తన పేరు కూడా నమోదు చేసుకున్నారు బాలాజీ. కుటుంబ సభ్యులు కూడా ఆయన కోరికను మన్నించారు, ఆ కళ్ళను దానం చేశారు. కానీ అతి చిన్న వయసులోనే తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారు. గుండెపోటు రావడంతో బాలాజీ చనిపోయారు. ఒక్క పావుగంట ముందు తీసుకొచ్చినా బ్రతికించేవారమని డాక్టర్లు చెప్పారు. అయితే నొప్పి లేచిన సమయంలో పావుగంట సేపు సాధారణ నొప్పి అని భావించారంతా. అదే ఇక్కడ కొంప ముంచింది. లేదంటే బాలాజీ చనిపోయేవారు కాదేమోనని స్నేహితులు కన్నీరు మున్నీరవుతున్నారు. పురసైవాకంలోని తన ఇంటికి బాలాజీ మృతదేహాన్ని తీసుకెళ్లారు. అంత్యక్రియలు కూడా పూర్తయిపోయాయి. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ సెలబ్రిటీలంతా కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి మనం కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.